చైతన్యం కలిగించే విషయాలు గుర్తుంచుకో మిత్రమా. ఏదైనా నాది అనుకున్నప్పుడే బాధ్యత అవుతుంది. నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది. అది బంధమైనా వస్తువైనా సరే. బ్రతికితే రాజులాగా బ్రతకాలి, లేకుంటే రాక్షసుడులాగా అయినా బతకాలి. కానీ బానిసలాగా మాత్రం బ్రతకవద్దు. మిత్రమా, జాగ్రత్తగా ఉండు. దూరం నుంచి చూస్తే ఉప్పు చక్కెర రెండు ఒకేలాగా కనబడతాయి. మనుషులు కూడా అంతే. అర్థమైంది అనుకుంటా. నమ్మక ద్రోహం. నువ్వు కళ్ళు మూసుకొని ఎవరినైతే గుడ్డిగా నమ్ముతావో వాళ్లే నువ్వు కలలో కూడా ఊహించని దెబ్బ కొట్టి వెళతారు. మిత్రమా, పుకార్లు దొంగల కంటే ప్రమాదకరం. దొంగ ఆస్తిని మాత్రమే దోచుకుంటారు, కానీ పుకార్లు మనిషి గౌరవం, నిజాయితీ, కీర్తి, విశ్వసనీయత అన్నిటినీ నాశనం చేస్తారు. చనువుకు ఒక మాట అనలేనప్పుడు, కోపంలో ఒక మాట అంటే పడనప్పుడు, మనసులో ఉన్న మాట చెప్పలేనప్పుడు, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేనప్పుడు, ఒకరి కోసం ఒకరు ఉండలేనప్పుడు, ఒకరినొకరు అర్థం చేసుకోలేనప్పుడు అవి పరిచయాలే కానీ బంధాలు కావు. అందుకే జీవితంలో అన్నీ వదిలేస్తే సంతోషంగా ఉంటావు మిత్రమా. డబ్బులు సంపాదిస్తే సొమ్ములు రావాలి లేదా సోకులు కావాలి, అంతేకాని కొమ్ములు రాకూడదు. మంచి స్నేహితులు ఆకాశంలో నక్షత్రం లాంటి వారు. కొన్నిసార్లు కళ్లకు కనపడకపోయినా అవసరమైనప్పుడు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు మిత్రమా. పరుల వ్యాఖ్యలు ధూళితో సమానం. దాన్ని దులుపుకోవాలి కానీ నుదుటికి రాసుకోకూడదు. మనమంతా మధ్యతరగతి పాండవులమే. ఆ పాండవులకు 12 ఏళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. కానీ మనకు జీవితకాలం మారుతూ వస్తుంది. వాళ్ళకి ఒక్కటే కురుక్షేత్రం, మనకు అడుగడుగునా కురుక్షేత్రమే. పైగా కృష్ణుడు లేడు. నిల్చున్న చోటే ఒక్కొక్కరికి ఒక్కో మహాభారతం మనది. మిత్రమా, వెతికితే దొరికేది నిజం, వెతికి వెతికి చెప్పేది అబద్ధం, వెతకకుండా దొరికేది నమ్మకం. అడిగిన వాడికి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ అవమానించేలా చూడకు. రేపు అనే రోజు మన పరిస్థితి ఎలా ఉంటుందో మనకి తెలియదు కదా. ప్రేమించు కానీ నటించకు. సహాయము చేయి కానీ తిరిగి ఆశించకు. మాట్లాడు, మాటలతో మాయ చేయకు. నమ్మించి నమ్మక ద్రోహం చేయకు. మిత్రమా, చెవులు రెండు ఒకే శబ్దాన్ని వింటాయి.
రెండు కళ్ళు ఒకే దృశ్యాన్ని చూస్తాయి, రెండు నాసికలు ఒకే వాసనను పీలుస్తాయి. కానీ అదేమి మాయారోగమో, ఉండేది ఒకే ఒక నాలుక రెండు రకాలుగా మాట్లాడుతుంది కదా మిత్రమా. జీవిత సత్యం: కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు, ఆ పాపం నీ బిడ్డలకు చుట్టుకుంటుంది మిత్రమా. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పు లేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే చివరకు మాట్లాడటానికి మనుషులు కరువు అవుతారు. జాగ్రత్త మిత్రమా. మిత్రమా, ఇది కలియుగం కాదు, అవసర యుగం. తినేటప్పుడు విస్తరాకు అంటారు, తిన్న తరువాత ఎంగిలాకు అంటారు. అలాగే అవసరం ఉన్నప్పుడు మనవాడు అంటారు, అవసరం తీరాక తెలిసినవాడు అంటారు. మిత్రమా, చెప్పుడు మాటలు చెప్పిన వారి కన్నా వినేవారికి ప్రమాదం. ఎందుకంటే చెప్పినవాడు చెప్పి వెళ్ళిపోతాడు, కానీ విన్నవాడు వాటితో పెద్ద కథలు తయారు చేసుకొని భ్రమలు కల్పించుకొని అందులో చిక్కుకుపోతాడు, మంచి బంధాలను పోగొట్టుకుంటాడు. మిత్రమా, ఒక యంత్రం చెడిపోవటం మొదలు అయితే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ఒక మనిషికి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారముతో కూడిన తప్పుడు మాటలు వస్తాయి. మిత్రమా, కొన్ని కొన్ని సందర్భాలలో నువ్వు 100 మంచి పనులు చేసినా రాని గుర్తింపు ఒక్క పొరపాటు చేస్తే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ లోపాలకు ఉన్న విలువ నీలో ఉన్న మంచితనానికి మరియు నీ సామర్థ్యానికి ఉండదు అని గ్రహించు. మిత్రమా, బంధాల్లో మనుషులు చేసే అతిపెద్ద తప్పేమిటో తెలుసా? వినేది సగం, అర్థం చేసుకునేది పావు వంతు, ఆలోచించడం 0, రియాక్షన్ మాత్రం 200%. నాకు తెలిసి ఏ దేవుడు స్వయంగా వచ్చి సాయం చేయడు. సాయం చేసిన వాడే దేవుడు, చేసిన సాయమే దైవం. మిత్రమా, నాకు చిన్న సందేశం. మనిషి చనిపోతే వాడిన మంచం, బట్టలు అన్నీ బయట పడేస్తారు. కానీ అతను సంపాదించిన డబ్బులు, బంగారం బయట పడేయరు. ఎందుకని చెప్పగలరా? కాలి కింద ఉంది కదా అని ధూళిని చులకనగా చూడకు. కళ్ళలో పడినప్పుడే తెలుస్తుంది దాని విలువ మరియు దాని సత్తా ఏమిటో.
ఎదుటి వారిని విమర్శించే ముందు, చులకనగా చూసే ముందు నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా అని ఒకటికి రెండు సార్లు చూసుకో. అంతేకాని ప్రతిదానికి నోరు జారటం సరికాదు. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడకు. ఎందుకంటే చెట్లు ఆకులు రాలిన ప్రతిసారి అంతకు రెట్టింపు ఆకులతో చిగురిస్తుంది. జీవితం కూడా అంతే. ఏం జరిగినా ఏదో ఒక మంచి కోసమే అని గ్రహించు మిత్రమా. మిత్రమా, మార్కెట్లో దొరికే గ్యారంటీ లేని వస్తువులనైనా నమ్మవచ్చు, కానీ బయటికి మంచిగా మాట్లాడుతూ లోపల కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని జీవించే మనిషిని మాత్రం ఈ సమాజంలో ఎప్పటికీ అస్సలు నమ్మకూడదు. తస్మత్ జాగ్రత్త. మిత్రమా, మనకు శత్రువులు ఎక్కువ అవుతున్నారు అంటే దాని అర్థం మనం తప్పు చేస్తున్నామని కాదు, మనం నిజం మాట్లాడుతున్నామని అర్థం. మిత్రమా, సముద్రములో అలలు, మధ్య తరగతి వాడి కలలు రెండు ఒక్కటే. తీరం చేరినట్లే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. మిత్రమా, ఇనుమును ఎవరు నాశనం చేయలేరు. దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని కూడా ఎవరూ నాశనం చేయరు. అతనికి కలిగిన చెడు ఆలోచనలే అతనిని నాశనం చేస్తాయి. మిత్రమా, ఈ రోజుల్లో సిగరెట్స్కి మందుకి అలవాటు పడ్డ మగాడు మరియు సీరియల్స్కి అలవాటు పడ్డ ఆడది బాగుపడినట్లు చరిత్రలో లేదు. మిత్రమా, ఈ ప్రపంచంలో బతకాలంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపాలి, అదేవిధంగా మొండితనం పరిస్థితుల మీద చూపాలి. ఎవరి నుంచి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. నిన్ను నువ్వు నమ్ముకో, జీవితం ఉన్నత స్థాయిలో ఉంటుంది. మిత్రమా, దేవుడే ఎదురై ఏమి కావాలో కోరుకో అంటే మనము అడగాల్సింది, ఈశ్వరా, ఏ బాధ లేకుండా మరణాన్ని ప్రసాదించు, ఎవరి దగ్గర దీనంగా చేయి చాపకుండా గౌరవమైన జీవితాన్ని ఇవ్వు, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నీ దర్శన భాగ్యం ప్రసాదించు పరమేశ్వరా అని వేడుకోవాలి. మిత్రమా, ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖములో రాని బంధువులు, కష్టంలో రాని స్నేహితులు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థమే.
మిత్రమా, నిరాశలో ఆశ ఉంది, తిరస్కారంలో పరిష్కారం ఉంది, ఓటమిలో ఉరిమి ఉంది, నిర్లక్ష్యంలో లక్ష్యం ఉంది. నిదానంగా ఆలోచిస్తే అన్నింటిలో ఒక అద్భుతమైన సమాధానం ఉంది మిత్రమా. మిత్రమా, కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరుగెత్తినంత కాలము అశాంతి మాత్రమే దొరుకుతుంది. ప్రియమిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఈ వీడియోను షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు POWER KOTESWARA RAO.